మంత్రం లేదు, మాయ లేదు, ధూమ్ లేదు, భూమ్ లేదు, కారం లేదు, ఉప్పు లేదు. ఇక్కడ వచ్చేస్తుంది అబ్రకదబ్రా, ధూమ్ దబ్రా, ధూమ్ దబ్రా, ధూమ్ దబ్రా. తీసేస్తున్నా, తీసేస్తున్నా. రావాలి, రావాలి, రావాలి. పంచదార కొబ్బరి ముక్కలు కలిపితే ఏమవుద్దో. ఇప్పుడు ఇక్కడ పొయ్యి లేదు, పెడక లేదు, కొండ లేదు, కూడు లేదు. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన ప్రపంచంలో ఎవరు చేయలేని పని ఇక్కడ చేసి చూపిస్తున్నాం. చూడాలి. జంత్రమంత్రం అబ్రకదబ్రా. Don't touch me. హో చూస్తున్నా, చూస్తా. వచ్చేసింది, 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 వచ్చేసింది. అమ్మా, తప్పులుంటే మన్నించు. ఈ టైంలో నువ్వు అలగొద్దు. తీసేస్తున్నా తల్లి, తీసేస్తున్నా తల్లి, తీసేస్తున్నా. చూడాలి, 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 చూడాలి. దబ్బరు, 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 దబ్బరు. వచ్చేసింది, వచ్చేసింది. రావాలి బాబు, రావాలి, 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 రావాలి. తండ్రి కుమారా, కట్ చేయి అమ్మాయి.
అవన్నీ కట్ చేయలేదు.
అబ్బా, ఏమొచ్చింది?